మిత్రమా, నిన్ను ఎప్పుడు వాళ్ళ లెక్కల నుంచి తీసేస్తారో తెలుసా? ఎప్పుడు కూడా నీ దగ్గర పలుకుబడి లేనప్పుడు నిన్ను ఎందుకు పట్టించుకోరో తెలుసా? నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. పనికి మాలిన పనులు చేసేవాణ్ణి నెత్తిని పెట్టుకుని పరాయి వాళ్ళ మంచిని కోరుకుని నిన్ను పురుగులా ఎప్పుడు చూస్తారో తెలుసా? నీ దగ్గర డబ్బులు లేనప్పుడు మిత్రమా, నీ మంచి, నీ ప్రేమ, నీ వ్యక్తిత్వం ఇవేవి కూడా ఇక్కడ పనికిరావు. డబ్బు ఏంటి? కేవలం డబ్బుంటే చాలా, అన్నీ నీ వ్యాధినిలోకి వచ్చేస్తాయి మిత్రమా. నాకే ఎందుకు ఇలా జరుగుతుందని నీ మీద నువ్వే ద్వేషం పెంచుకునే ముందు ఒక్కసారి బయటికి వచ్చి చూడు మిత్రమా. లక్షల రూపాయలు సంపాదిస్తూ క్షణం కూడా ఇంట్లో కూర్చోలేకపోతున్న వాడిని చూడు. వందల కోట్ల రూపాయల ఆస్తి ఉండి స్థిమితంగా కూర్చుని నాలుగు మెతుకులు కూడా తినలేని వాడి దౌర్భాగ్యాన్ని చూడు. ఎప్పుడు వ్యామోహంతో బ్రతుకుతూ లేని దానికోసం ఏడుస్తూ కూర్చుని ఉన్న ఆనందాన్ని గుర్తించలేని వాణ్ణి చూడు. నెలకు ఎంతో కొంత సంపాదన, నువ్వు నీ కుటుంబం, ఇంతకంటే ఆస్తి ఇంకా ఏమీ కూడా ఉండదు మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, హాయిగా ఉండు. నీకు రావాల్సింది, నీకు దక్కాల్సింది వచ్చి తీరుతుంది వడ్డీతో సహా. మిత్రమా, ఒంటరిగా వెళ్ళు, నెమ్మదిగా వెళ్ళు, కానీ వేరేవాడు నీకు సహాయం చేస్తాడని మాత్రం నమ్మకం పెట్టుకుని వెళ్ళొద్దు మిత్రమా. ఇక్కడ ఎవరి బాధలు వాడుకున్నాయి, వాటి మధ్య నీకు సహాయం అందుతుందని ఆశించడం అది నీ తప్పే అవుతుంది కదా. నమ్మకాల మీద కూసింత నీ మీద కొండంత నమ్మకం ఉన్నప్పుడే నీ బ్రతుకు బాగుంటుంది మిత్రమా. ఇవన్నీ వదిలేసి వాడికి నేను ఎప్పుడో ఏదో చేశాను కాబట్టి నాకు వాడు తప్పకుండా సహాయం చేస్తాడు అని మాత్రం ఎప్పుడు కూడా ఆశించొద్దు మిత్రమా. అవేవి జరిగే పనులేవి కాదు. చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుంది, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని ఎప్పుడు కూడా వందలాది అనుమానాల మధ్య ఉండిపోయే కంటే ఏదో ఒకటి అవుతుంది, ఏం చేయాలనుకుంటున్నావో అది చేసేసే మిత్రమా. ఒకవేళ నువ్వు అనుకున్న దాంట్లో గెలిస్తే సంతోషిస్తావు, ఒకవేళ ఓడితే ఎక్కడ లోపాలు ఉన్నాయో తెలుసుకుంటావు. అసలేం చేయకుండా చెయ్యాలి చెయ్యాలి అంటూ కూర్చుండి ఉండిపోతే శూన్యం తప్ప మిగిలేది ఏమీ ఉండదు మిత్రమా. జేబులో డబ్బులు ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోతే జేబు ఖాళీ అయిన తర్వాత దారులన్నీ మూసుకుపోతాయి. ఆ చిల్లర సవ్వడిలో పడి నువ్వు రేపన్న రోజును మర్చిపోకు మిత్రమా. జీవితం ఒక రోజుతోనో, ఒక నెలతోనో, ఒక సంవత్సరంతోనో అయిపోదు మిత్రమా. చాలా ప్రయాణం చేయాలి మిత్రమా. ఆ ప్రయాణంలో వేసే ప్రతి అడుగు రూపాయితో ముడిపడి ఉంటుందని గుర్తుపెట్టుకో.
ఒక్క విషయం గుర్తుపెట్టుకో మిత్రమా, చీమల వేసవకాలం మొత్తం ఆహారాన్ని పోగు చేసుకుని మరి వర్షాకాలం రాగానే గూటిలోని భద్రంగా ఉండి ఆహారాన్ని వర్షాకాలం వెళ్ళేంత వరకు తింటూ హాయిగా గడిపేస్తాయట. ఎందుకంటే ఆ చీమ చిన్న నీటి బొట్టు కూడా అది కొట్టుకుని పోతుంది కాబట్టి. నువ్వు కూడా అంతే మిత్రమా, సంపాదించుకునే ఓపిక ఉన్నప్పుడే అన్నీ చక్కబెట్టుకో. రేపు నీ నడుం వంగి ముసలివాడవయిన తర్వాత ఎవరి దగ్గర చేచాచే అవసరం రాదు. లేదంటే నీ చివరి రోజులు చాలా దారుణంగా ఉంటాయని గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ క్షణం నుంచే మొదలవ్వాలి అనుకునేవాడు ఏదో ఒక రోజు తనకు నచ్చిన జీవితాన్ని అనుభవిస్తాడు. లేదు ఏదోలా మొదలవ్వాలి అనుకునేవాడు ఎలా మొదలు పెట్టాలనే ఆలోచనలోనే కాలం గడిపేస్తాడు మిత్రమా. రేపు మొదలవ్వాలని అనుకునేవాడు ఈరోజు త్వరగా గడిపేయాలని టైంపాస్ చేస్తాడు. ఎప్పుడు కూడా మిత్రమా, ఇంకా నాకు టైం రాలేదు అనుకున్నవాడు ఎదురు చూపుల్లోనే సగం జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అవకాశం రావడం లేదంటూ ఏడుస్తూ కూర్చున్నవాడు ఎప్పటికీ అలా ఏడుస్తూనే ఉండిపోతాడు మిత్రమా. మరి నీ సంగతేంటి? నువ్వు ఏ కోవకు చెందినవాడివి? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. తొలిసారి చేసిన ప్రయత్నంతో చరిత్ర రాసినట్లయితే ఆ చరిత్రకు పదును ఉండదు మిత్రమా. వందల సార్లు ప్రయత్నించి ఓడిపోతూ తన అనుభవాలను రాసిన వారి చరిత్రకి బరువు ఎక్కువగా ఉంటుంది మిత్రమా. ఇక్కడ ప్రతిసారి విజయం మాత్రమే గొప్పది కాలేదు, ప్రయత్నం విజయాన్ని మించి అందంగా ఉంటుంది. ఓసారి గెలిచినవాడు అక్కడితో ఆగిపోతాడు, కానీ ప్రయత్నించేవాడు మాత్రం ఎప్పటికీ ఆగిపోడు మిత్రమా. ఎన్నో అనుభవాలు నెమరు వేసుకుంటూ రాటుదేలిపోతాడు. అందుకే ప్రయత్నం గొప్పదని గుర్తించు. నిరాశతో ఆగిపోయే కంటే ఎప్పుడు కూడా పోరాడుతూనే వీరుల్లా చరిత్రలో నిలిచిపోతే పోయేది ఏముంది? అవును మిత్రమా, ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నీకు టైం వచ్చే వరకు ఎదురుచూడు అని చాలా ఎవరైనా అన్నారంటే వాళ్ళు సోమరిపోతని అర్థం మిత్రమా. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నీకు ఏదో ఒక రోజు వస్తుంది అని ఎవరైనా చెప్తే వాళ్ళు నీకు పనికొచ్చే వాళ్ళని అర్థం మిత్రమా. ఏం పర్లేదు, అదృష్టం రాకపోతుందా అని ఖాళీగా తిరిగేవాడు బద్దకస్తుడు. ప్రతి రూపాయి రేపటికి దాని విలువను పెంచుకుంటూ పోతుంది తప్ప తగ్గించుకోదు కదా. ఈ రోజులాగే రాబోయే రోజులు ఉండనే ఉండవు మిత్రమా. అందుకే రాబోయే అదృష్టం కోసం సమయాన్ని ఖర్చు చేసుకోకు. చెయ్యాల్సిందే చేయి రావాల్సింది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది మిత్రమా. డబ్బు లేనప్పుడు నీతులు చెప్పడం కాదు, డబ్బు సంపాదించిన తర్వాత నీతిగా బ్రతుకున్నోడే మనిషి.
డబ్బులు లేనప్పుడు ఒకలా ఉన్నప్పుడు ఒకలా బ్రతికే అంటే డబ్బులున్నప్పుడు ఒకలా బ్రతికే మనుషులకి మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా. మనం ఆ జాతికి దూరంగా బ్రతకాలి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో తెలియదు కదా. ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తాయో పసిగట్టడం ఎవరి తరం కూడా కాదు మిత్రమా. ఒక అమ్మాయి శరీరాన్ని కోరుకునేవాడు ప్రతిరోజు తీపి తీపి కబుర్లు చెప్తాడు. అలాగే అదే అమ్మాయి మనసులో స్థానం కోరుకునేవాడు తనతో ఎప్పుడు కూడా గొడవ పడుతూనే ఉంటాడు. ఎందుకంటే హాయిగా బ్రతకడానికి ఉన్న దాంట్లో బ్రతకడం, ఉన్నత స్థాయికి వెళ్ళడం గురించి ఎప్పుడు కూడా సాయశక్తులా ప్రయత్నించడం తప్ప మరో దారి ఇంకొకటి ఏమీ కూడా ఉండదు మిత్రమా. అందుకే ఆశపడు, కానీ అంతకు మించి ఆందోళన మూటగట్టుకోకు. గుర్తుపెట్టుకో మిత్రమా, ఓపికతో ఎదురు చూసే శక్తి లేకుండా వేగంగా తీసుకునే నిర్ణయం వల్ల వచ్చిన పర్యవసరాలను తట్టుకునే ధైర్యం కూడా ఉండాలి. ఎప్పుడు కూడా ధైర్యం లేనప్పుడు ఉన్న దాంట్లో సర్దుకుపోయే గుణమైన ఉండాలి మిత్రమా. చాలీ చాలని బ్రతుకు బ్రతకలేకపోతున్నా అనిపించినప్పుడు బ్రతుకు మార్చుకోవడానికి దీక్ష బోని సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని పట్టుదల నీకు ఉండాలి. నీలా నీలో ఈ ఆలోచనల మీద నువ్వు దృష్టి పెట్టినప్పుడు మాత్రమే నీ జీవితం ఎంతో విలువైనదని నీకు తెలుస్తుంది మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.